గ్రీస్లో మే నెలలో డిఫెన్స్ ఎగ్జిబిషన్ ఎథెన్స్ పేరుతో ఒక ఎగ్జిబిషన్ జరిగింది. చాలా దేశాలు ఈ ప్రదర్శనకు వచ్చాయి. భారత్ నుండి ఎన్నో డిఫెన్స్ యూనిట్లు అక్కడ ప్రదర్శనకు ఉన్న LR-LACM missile ప్రపంచ దేశాలను ఆకర్షించింది. అందులో ముఖ్యంగా నాటో దేశాలు చాలా ఆసక్తి కనబరిచాయి. అమెరికాకు చెందిన తమోహో క్రూజ్ మిసైల్ను కాదని భారత మిసైల్ను కొనడానికి మొగ్గు చూపాయి. మన మిసైల్ స్పెషాలిటీస్ ఏంటంటే 1000 కిలోమీటర్ల దూరం వరకు ఉండే ఎలాంటి లక్ష్యాన్నైనా పిన్ పాయింట్ యాక్యురసీతో టార్గెట్ చేయగలదు. 450 కేజీల పేలోడ్ను తీసుకెళ్లగలగడం, నాటో దేశాల అవసరాలకు తగ్గట్టు డిజైన్ ఉండటం, రఫేల్ ఇంకా ఇతర యూరోపియన్ స్టాండర్డ్స్ అన్నిటికీ మన మిసైల్ సరిపోతుంది. శత్రు దేశాల కమాండ్ సెంటర్లు, high level targets, air bases, infrastructure డెస్ట్రాయ్లో బాగా ఉపయోగపడుతుంది. అమెరికా మిసైల్స్ 2500 కిలోమీటర్ల రేంజ్ ఉన్నప్పటికీ ఎగుమతి చేసే మిసైల్ రేంజ్ కేవలం 1150 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలాగే మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ. గ్రీస్, రొమేనియా ఇంకా పోలాండ్ దేశాలు ఇప్పటికే ఒప్పందాలు చేసుకున్న త్వరలో MOU అధికారికంగా పూర్తవుతుంది. పోలాండ్ ఇంకా రొమేనియా తమ F-16 ఇంకా F-35 fighter జెట్స్ను ఆధునీకరించే పనిలో ఉన్నాయి. వారికి ఈ మిసైల్స్ త్వరగా అందించాల్సి ఉంటుంది. గ్రీస్ దేశానికి మధ్యతర ప్రాంతాల నుండి ఉన్న థ్రెట్స్ వల్ల ఇవి అత్యవసరం. మన దేశంలో ఈ మిసైల్స్ ప్రొడక్షన్ చాలా ఫాస్ట్ పేస్గా జరగాలి, కానీ అలా కనిపించట్లేదు. మన డిఫెన్స్ ఎగుమతులు 2.5 బిలియన్ల డాలర్ల నుండి 5 బిలియన్ల డాలర్లకు 2025లో చేరాలి అనే లక్ష్యం నెరవేరాలంటే ప్రొడక్షన్ కెపాసిటీ పెంచాల్సిన అవసరం ఉంది.